అధికారంలో ఉండగా ఏనాడు ప్రోటోకాల్ పాటించని భారాసకు ప్రశ్నించే హక్కే లేదని PCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి విమర్శించారు. ఎంపీ, PCC అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి సచివాలయానికి వచ్చేందుకు యత్నిస్తే రోడ్డుపైనే అడ్డుకున్నప్పుడు ప్రోటోకాల్ గుర్తురాలేదా అని ప్రశ్నించారు. తన నియోజకవర్గంలో స్వయంగా మాజీ మంత్రి హరీష్ రావు ఓడిపోయిన భారాస నాయకులతో కొబ్బరికాయ కొట్టించలేదా అంటూ ధ్వజమెత్తారు. హరీష్ రావు, కేటీఆర్ కు మతిమరుపు వచ్చినట్లుందని జగ్గారెడ్డి ఎద్దేవా చేశారు. గతంలో ముఖ్యమంత్రిని కలిసేందుకు అవకాశమే ఉండేది కాదన్న కాంగ్రెస్ నేత ఇప్పుడు సీఎం సహా మంత్రులను రోజు వందలాది మంది కలుస్తున్నారని వెల్లడించారు. సబితమ్మకు ఇవ్వాల్సిన గౌరవం తాము ఇచ్చామని, అయినప్పటికీ తప్పు పట్టడం సరికాదని జగ్గారెడ్డి వెల్లడించారు.
రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడు మీరు ఎప్పుడైనా ఆయన పార్లమెంట్లో ముఖ్యమంత్రి పర్యటించినప్పుడు కానీ, ఫౌండేషన్కి సంబంధించి కానీ, ఆయన పరిధిలో ఎంపీ పరిధిలో ఉన్నటువంటి ఎంపీ రేవంత్ రెడ్డి హోదాలో మీరు పిలిచి ఎప్పుడైనా ఆ ప్రోటోకాల్ మీరు పాటించరా? పాటించరు. ఆ రోజు ఎంపీకి రేవంత్ రెడ్డికి మీరు ప్రోటోకాల్ పాటించని మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రశ్నించే నైతిక హక్కు కేటీఆర్కి లేదు, హరీష్ రావుకు లేదు, బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఒక సందర్భంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, సంపత్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్పీకర్ పరిధిని స్పీకర్ యొక్క చట్టాలను వాడుకొని మీరు వాళ్ళని అసెంబ్లీకి రాకుండా చేసిన కుట్రను మర్చిపోయిరా?